ఎవడా నువ్వు? నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు?
అన్న, ఒక్క ఇంపార్టెంట్ కాల్ అన్న, ప్లీజ్ అన్న. అన్న అన్న,
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు, నీ ఫోటో తీస్తాను. ఎవడా నువ్వు? అరే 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 బాబు.
గోవింద్ ఉన్నాడండి?
ఓహో, గోవిందన్నయ్య కోసం వచ్చారా? అయ్యో, గోవిందన్న ఇప్పుడే సిగరెట్ తాగడానికి బయటికి వెళ్ళాడు. ఇంతకీ మీరెవరు?
నేను గోవింద్ ఫ్రెండ్ని.
ఓహో, గోవిందన్నయ్య ఫ్రెండా మీరు? రండి మరి, బయట నుంచున్నారు. ఈ దెబ్బలేంటన్నయ్యా?
ఇదా, బస్సు ఎక్కుతుంటే జారిపోయి పడిపోయాను.
అయ్యో, కూర్చోండి కూర్చోండి. ఇదిగో వాటర్ తాగండి.
Thanks.
మీ పేరన్నయ్య?
సూర్య.
సూర్య. సరే, ఒక్క నిమిషం అన్నయ్య, ఇప్పుడే కాల్ చేస్తా గోవిందన్నయ్యకి.
గోవింద్.
గోవింద్, అవునన్నయ్య, గోవిందే.
నువ్వు సిగరెట్లు తాగుతావా?
అన్నయ్య? అబ్బే, మనకు అలాంటి అలవాటు లేవన్నయ్య.
మరి గోవింద్ కిందకి సిగరెట్లకి వెళ్ళాడని చెప్పావు, ఇక్కడ సిగరెట్లు ఉన్నాయి.